మేడం, రీసెంట్గా వైజాగ్లో కొకైన్ కేసు పట్టుకుంది, ఈగల్ పట్టుకుని లాండ్ ఆర్డర్కి ఇచ్చినట్టున్నారు. దాంట్లో కొంతమందిని తప్పించే ప్రయత్నం జరిగిందని వార్తలు వచ్చాయి.
నో వే, అసలు అలాంటి పరిస్థితులు రాదు, రాలేదు, రాదు, రాబోదు. ఆ పొజిషన్లో ఎవరున్నా కూడా మేము చేసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాం. అందులో ఎవరిని తప్పించే పరిస్థితి అయితే ఎవరికి లేదు. యాక్చువల్గా మీకు ఇక్కడ అంటే నిన్న మొన్న కూడా సంఘటనలు నేను కూడా చూసా. విషయం ఎలా వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్కి ఒక బ్రాండ్ ఇమేజ్ని తీసుకురావడానికి మీరన్న ఆ పెద్ద ఆయనే 75-76 సంవత్సరాల వయసులో దగ్గర దగ్గర 18 గంటలు కష్టపడతా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనే ఆ ఇమేజ్ రాకూడదు, శాంతి భద్రత విఘాతం కలిగించేలాగా నోటికొచ్చినట్టు మాట్లాడతామని చెప్పి కన్ను చీకట్లో కన్ను కొడతారు, మళ్ళీ పైగా చీకట్లో ఎందుకు చంపుతాం, బయట చంపమని చెప్తాం. అంటే ఈ టైప్ ఆఫ్ వర్డ్స్ ఉపయోగిస్తున్నారంటే నేను చాలా సందర్భాల్లో చెప్తానండి, మనం పొలిటికల్ లీడర్స్, మాజీ మంత్రి ఆ వ్యక్తి ఒకానొక సందర్భంలో మీరు అడ్మినిస్ట్రేషన్లో అసెంబ్లీలో కూర్చొని అధ్యక్ష అన్నవాళ్ళు, అటువంటి వ్యక్తి మీకు మీరు ఎంత ఇదైనా మీకంటూ ఒక అభిమానించే వాళ్ళు కొంతమంది ఉంటారు, మిమ్మల్ని కూడా మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో మీకు ఒక వయసు వచ్చింది, ఒక పెద్ద ఇంకొక పోటీ చేసేటంత కొడుకున్నాడు అంటే మీరు ఒకరికి ఆదర్శంగా ఉండాలి అన్నది పోయి ఏదో ఏమీ లేని నాకు ఎగిరెగిరి పడుతుందట, అన్నీ ఉన్నా కనివని ఉంటుందట. అది ఏమీ లేని ఆకులాగా కూర్చుని ఓ ఇష్టానుసారంగా అలా ఎలా పడతా ఉంటే చూస్తూ ఊరుకుంటారు అనుకుంటే అలా. అలాగని మేము కేసులు పెట్టి మా పని మేము చేసుకుంటున్నాం అనుకోండి, గొగ్గోలు పెడతారు, అక్రమ కేసులు అంటారు. నువ్వు మాట్లాడను మాట్లాడవచ్చు, మేము కేసు పెడితే అది అక్రమ కేసు అవుతుంది. ఎవరైనా దాన్ని యాక్సెప్ట్ చేస్తారా? ఆ వర్డ్ని యాక్సెప్ట్ చేస్తారా చెప్పండి? నిన్న కూర్చొని మాట్లాడి chandrababu naidu గారి గురించి ఎన్ని రోజులు బతుకుతారు? అయ్యి నాకు అర్థం కాంది. 4-5 ట్యాబ్లెట్లు వేసుకొని ఉదయం లేస్తే 4-5 ట్యాబ్లెట్లు మింగి 10 సంతకాలు పెడితే 11వ సంతకాన్ని చేతులు వణికిపోయే వాళ్ళు కూడా chandrababu naidu గారి వయసు గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు chandrababu naidu గారు వ్యక్తిత్వం గురించి మాట్లాడుతున్నారు. chandrababu naidu గారి లాగా నుంచొని ఒకే సబ్జెక్ట్ గురించి సబ్జెక్ట్తో పాటు అవతల వాళ్ళకి మోటివేట్ చేసే విధంగా 2 hours నుంచి మాట్లాడమనండి ఎవరినైనా. మేము మాట్లాడాలనుకుంటే బాబు మాట్లాడొచ్చండి, కానీ నేను ఇప్పుడు ఎందుకు కొంచెం నేను ఆగుతున్నానంటే మేము అనుకున్న థీమ్ ఒకటి ఈరోజు గాంజా విషయంలో, అది ప్రజల్లోకి వెళ్ళాలి. కాబట్టి ఇలాంటి విషయాలు ఏదైనా ఉంటే మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు కూడా చాలా ఉక్రోషంగానే ఉంది, మనసుకి బాధ అనిపిస్తుంది. ఉక్రోషం కూడా కాదు, మనసుకి బాధ అనిపిస్తుంది. ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చేసిన వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు అతని వయసు గురించి మరి ఎవడండి, ఎవడి తలరా ఎక్కడ రాస్తే ఎక్కడ? నేను అంటే 60 సంవత్సరాల వయసులో రాజశేఖర రెడ్డి గారు చనిపోతారని ఎవరైనా అనుకున్నారా? అలా చనిపోతారని ఎవరైనా అనుకున్నారా? నువ్వెవడు చెప్పడానికి పలానా టైం పలానా వ్యక్తి చనిపోతాడు, పలానా టైం పలానా వ్యక్తి బతుకుతాడని? నువ్వెవడు దేవుడువా?
ఏం మాట్లాడుతున్నారు? పాలిటిక్స్లో ఉండి మా మాటలు మాకు చేతగా అనుకుంటున్నారా, లేకపోతే మేము మాట్లాడలేక అనుకుంటున్నారా? మాకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది, మా మీదంటూ ప్రజలు ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు, మేము చేస్తామని ఆశగా ఎదురు చూస్తున్నారు, ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తామని ఆశగా ఎదురు చూస్తున్నారు, వాళ్ళ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నారు, వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈరోజు నీలాంటి మాటలకి మేము ఆలోచన చేసుకుని మేము తిరిగి ప్రతీకారాలు చేసుకుంటా పోతే ఇంక మిమ్మల్ని ఎలా చూసారు, మమ్మల్ని కూడా అలాగే చూస్తారా ప్రజలు? కాబట్టి మా పని మేము చేసుకుంటున్నాం. అలాగని తప్పుడు మాటలు మాట్లాడి నోటుకొచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. యాక్చువల్గా మ్యాక్సిమం అందించామని ఇంకో కొంచెం టెక్నికల్ సపోర్ట్ని కూడా ఇవ్వాల్సి వచ్చింది. మన రవికృష్ణ గారు కూడా దానికి సంబంధించి ఏంటంటే కావాలన్నది కూడా ఇచ్చారు. ఈరోజు మీకు ఈగల్ టీమ్కి సపరేట్గా ఎక్సైజ్ సెస్ ఏదైతే 2% సెస్ ఏదైతే ఉందో అది ఈగల్ టీమ్కి ఈరోజు వచ్చేటట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. సో మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ 2% సెస్ కూడా వస్తుంది. దాన్ని బట్టి కూడా టెక్నికల్గా కూడా మేము ముందుకెళ్తాం.
Madam, in last one year, have you caught any political identity affiliated to any party?
No, అలాంటిదేం లేదు. బట్ మేము రెగ్యులర్గా అంటే పొలిటికల్ ఐడెంటిటీ గురించి మేము చేయడానికని చేయట్లేదు. But we are doing in our own way, that's it. అంటే ఇందులో ఎవరినో టార్గెట్ చేయాలని కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, నేనేమంటానంటే నేరస్తుడికి కులం ఉండదు, మతం ఉండదు, పార్టీ ఉండదు. నేరస్తుడు నేరస్తుడే. నేరస్తుడు అయిన తర్వాత అసలు ఏంటి బిలాంగింగ్స్ ఏంటనేది మాట్లాడుకుంటాం తప్పించి అంతవరకు మేము నేరస్తుడు నేరస్తుడిలాగే చూస్తున్నాం. కాబట్టి మేము ఇంతవరకు కూడా దాన్ని అచీవ్ చేయగలిగాం. దాన్ని మళ్ళీ పొలిటికలైజ్డ్గా మేము పొలిటికల్ రంగు తీయాలంటే చాలా ఉన్నాయి. ఈరోజు ఎక్కడో అక్కర్లేదు, మేము పాడేరు అరకు దగ్గర కూర్చుంటేనే మేము తీయొచ్చు. కానీ మా థాట్ అలా లేదు. నేను పొలిటికల్ యాంగిల్లో పెట్టాలని ఆలోచన లేదు. ఈరోజు ప్రజల భవిష్యత్తు అండి. ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే బాధితులే. ఎందుకంటే ఒక పోలీస్ వెళ్ళి గాంజా అనే వ్యక్తిని, గాంజా తీసుకున్న వ్యక్తిని పట్టుకోవాలంటే ఎంత డేర్ ఉండాలి తెలుసా? వాడి చేతిలో బ్లేడ్ ఉందో తెలియదు, వాడి చేతిలో ఏముంటే అది చాలా ఈజీగా. మీకు వైజాగ్లో ఒక పోలీస్ మీద కూడా అటాక్ జరిగింది ఒక 4 months back, ganja తీసుకున్నది. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఎందుకు మేము ఇంత సీరియస్గా తీసుకున్నామంటే క్రైమ్లోని 100 ఒక 10 క్రైమ్స్ వచ్చినాయి అనుకోండి, అందులోని 7 crimes base on ganja consumption. ఆడు గాంజా మత్తులోని చేసిన క్రైమ్ ఎక్కువ కనిపిస్తుంది. సో మెయిన్ అది అక్కడ మనం అరికట్టాలి అనుకున్నాం. కాబట్టి ఈ పోక్సో కేసులు ఎక్కువగా పెరగడానికి కూడా కారణం కూడా గాంజా ఒక రకంగా చెప్పాలంటే. సో that అందుకు చేస్తాం. కాబట్టి ఇందులో పొలిటికల్ యాంగిల్, పొలిటికల్ పెట్టే దగ్గర మేము పాలిటిక్స్ మాట్లాడుకుంటాం, కానీ ఇలాంటి చోట కాదు.
మేడం, ఇందులో ప్రధానంగా గంజాయి అక్రమ రవాణాకు సంబంధించిన దాంట్లో ప్రధానమైన పాత్ర పోలీసులని గతంలో కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఎక్కడో ఒక చోట, ఎక్కడో ఉత్తరాంధ్ర నుంచి హైదరాబాద్ వెళ్తుందంటే చాలా చోట్ల చెక్ పోస్టులు ఉంటున్నాయి, చాలా చోట్ల పోలీసులు చెక్కింగ్లు ఉంటున్నాయి. మరి ఇన్ని దాటుకొని అంత దూరం వెళ్ళింది, బాంబే వెళ్తా, ఇట్లా అన్ని రాష్ట్రాలు వెళ్తుంది. అంటే ప్రధానంగా పోలీసులు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
సార్, యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి. నేను ఫస్ట్ మాట్లాడినప్పుడు కూడా చెప్పా, ఒక గవర్నమెంట్ ఫోకస్ పెట్టాలి, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. లాస్ట్ 5 years మనం ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ ఫోకస్ అనేది గాంజా మీద మిస్ అయింది. వాళ్ళ ఫోకస్ ఎప్పుడు ఎక్కడుంది? తెలుగుదేశం పార్టీ లీడర్ ఎటువైపు వెళ్తున్నాడు, జనసేన పార్టీ లీడర్ ఎటువైపు వెళ్తున్నాడు అన్న దాని మీద ఫోకస్ పెట్టారా తప్పించి, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలన్న దాని మీద ఫోకస్ పెట్టారా తప్పించి, అరే పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఇన్ని గాంజా ఇలా వెళ్ళిపోతుంది, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా మన వైపు వేలు పెట్టి చూపిస్తున్నారు గాంజా డ్రగ్స్ అన్నది కూడా వాళ్ళ ఆలోచన లేకుండా చేసిన తత్వం. మీరు ఇందాక అన్నారు పోలీస్ అని. పోలీస్ ఏం చేస్తారండి? నేను ఈరోజు పోలీసుని వెనకేసుకొస్తున్నానని కాదు, పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళకి చేయాలంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీ వాళ్ళకి ఇవ్వాలి. ఫెసిలిటీ ఇన్ the sense వాళ్ళకి కుర్చీలు ఏసీలు ఇమ్మని చెప్పట్లా నేను. మినిమం టూల్స్, ఒక సీసీ కెమెరాలు, ఒక చెక్ పోస్టులు పెట్టే దగ్గర అలాంటివి కూడా నేను చెప్తున్నాను కదా ఇందాక మీకు. వైజాగ్లో నేను ఫస్ట్ మీటింగ్ పెట్టిన రోజు ఏజెన్సీ నుంచి 26 దారులు చూపించారు నాకు, మ్యాప్ చూపించారు నా టైంలో సిపి. మొత్తం 26 రూట్లు చూపించారు. 26 రూట్లు ఉన్నాయి కదా గాంజా మనకి ఏజెన్సీ నుంచి ప్లెయిన్ ఏరియాకి రావటానికి, అనకాపల్లి, నర్సీపట్నం, విశాఖపట్నం ఈ ఏరియా నుంచి రావటానికి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని ఆ రోజు అవగాహన నాకు లేకుండానే నేను అడిగా. అడిగితే జస్ట్ 4 చెక్ పోస్టులు, రెగ్యులర్ చెక్ పోస్టులు, అవి ఫారెస్ట్ చెక్ పోస్టులు. మేము ఈరోజు ఎంత ఇన్డెప్త్కి వెళ్ళామంటే పోలీస్ ఒకరిని ఇన్వాల్వ్ చేయడం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలేజ్ ఏదో చెప్పారు, ప్రాతపాడు అని విలేజ్ ఉంది. ఆ విలేజ్ వీళ్ళందరూ చెకింగ్కి వెళ్ళి అక్కడ లోకల్లోని పండిస్తున్నారు. అది విఆర్ఓ కానీ సచివాలయం స్టాఫ్ కానీ ఎందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారు అని ఆ రోజు కలెక్టర్కి కంప్లైంట్ ఇస్తే that ASR collector కొంచెం ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసి అక్కడున్న సచివాలయం స్టాఫ్కి మెమో జారీ చేశారు, ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేశారు.
ఉంటుంది కదా, అనుక్షణం వాళ్ళు అక్కడ తిరుగుతూనే ఉంటారు.
సార్ మీకు కాదండి, ఇప్పుడు మేమున్నాము, ఒక ఫారెస్ట్ ఆఫీసర్కి మెమో ఇచ్చాం. సో then వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఏం చేస్తారు, అమ్మో రేపు పొద్దున్న నాకు మెమో వస్తుందేమో, సో నేను కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి, నేను కొంచెం చెక్ చేసుకోవాలి అన్న థింకింగ్ వస్తుంది. అసలు నీకు పనే లేకపోతే ఎందుకు చూస్తారు ఎవడైనా? పైనుంచి మీకు ఇన్స్ట్రక్ట్ చేసే ఆఫీసర్ కూడా ఇన్స్ట్రక్ట్ చేసే సిస్టమ్ కూడా లేనప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళు చెక్ చేసుకుంటారు? సో నేనేమంటానంటే ప్రతిదానికి ఇప్పుడు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సంవత్సరం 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 ఎగ్జామ్స్ పెడుతూనే మధ్యలో ఎందుకు ఎగ్జామ్స్ పెడతారు ఎవరైనా? సార్ ఆలోచించండి. నేను ఒక టీచర్నే కాబట్టి ఇది ఎగ్జాంపుల్ తీసుకున్నాను నేను. కానీ మనం కూడా ఇప్పుడు సిస్టమ్ అనేది పనిచేయాలి. సిస్టమ్ పనిచేసేటప్పుడు అన్ని సక్రమంగానే పనిచేస్తాయి. సిస్టమ్ పని చేయలేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. ఆ టైప్ ఆఫ్ సిస్టమ్ పని చేయాలి లాస్ట్ 5 years. మళ్ళీ మేము వచ్చి గాడిలో పెడుతున్నాం. సో